నమస్తే దోస్తులు, ఇగో ఇది ఎద్దు అన్నమాట.
हाँ
పెద్దగా అయింది, చిన్న కోడే ఉంటే పెద్దగా అయింది ఎద్దు.
అమ్మ దాని దీనికి ముడేసి राइन दे वो राइन दे कट करेंगे ये दो जॉइंट करो।
అయితే దీనికి ముక్కు కుట్టిస్తున్నాం, డబ్బుడంతో ముక్కు కుట్టిస్తున్నాం, ముక్కు తాడు వేస్తున్నాం అన్నమాట.
हाँ मुड़ी डाल दो।
ఇది మణికంఠ వాళ్ళ డాడీ ఇది.
नहीं नहीं बाद में लेकेंगे।
అయితే వీడియో తీసేటోళ్ళు ఎవ్వరు లేరు, నేనే తీసుకుంటున్నా, నేనే ఆ పని చేస్తున్నా కాబట్టి నాకు తీయడానికి వస్తలేదు.
జరా జరా తీయాలి తీయాలి. ఇది నీ అమ్మ తాడుకున్న వాడే.
ఇలా కష్టపడుతున్నాము. ఇక దాన్ని పట్టుకొని ఎవ్వరికి రాదు, నేనే పట్టుకోవాలి దాన్ని.
అరే
నేను పట్టుకుంటే వాళ్ళు భయపడి భయపడి చేస్తారు.
అన్న ఒక పని చేయి, దీనికి ముడేసి బాద్ మే.
ఇక నేను ముందుకు పోతేనే పని అయింది. సో అది కష్టపడుతున్నాం. ఇక చూడండి ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కొట్టండి.
नहीं कट करे तो फिर
ఇప్పుడు మనం ఎక్కడ పట్టుకొని గుంజినా మంచి ఎంట వస్తుంది, లేకపోతే మనల్నే గుంజుకోపోతుంది. అందుకే ముక్కు తాడేస్తున్నాం.
శివయ్య
ముక్కు తాడు వేసినాం అనుకో, మనం ఎక్కడ పట్టుకోపోతే అక్కడ వస్తుంది.
పెళ్ళి
ముక్కు తాడు వేయకపోతే ఇంకా మనల్నే గుంజుకొని ఉరుకుతుంది అది.
అందరు పెద్ద పెళ్లి చేస్తారు, దీనికి తాడేస్తేనే పెళ్లితో సమానం.
అట్లా ప్రతి ఎద్దుకు అట్లనే వేయవలసి వస్తుంది.
మూతాడు
చెప్తే ఇనని వాట్లకు, ఇనని ఎద్దులకు వేయాలి, మంచి ఎద్దులకైతే వేయొద్దు.
ఓ తాడిస్తుంది.
చెప్తే వినే వాటికి వేయొద్దు, ఇనని ఎద్దులకు వేయాలి.
అన్నా ఓ రాసి తోడా రాయిందే పూరా కిచో నాకు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. చూడండి.
అది.